తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మనం తలనీలాలు సమర్పిస్తాము. కానీ ఆ తలనీలాలు సమర్పించడం వెనుక ఉన్న కారణం ఏంటో తెలుసా? పూర్వం వెంకటేశ్వర స్వామి ఒక చిన్న పాముల పుట్టలో కొలువు తీరి ఉంటాడు. అయితే అక్కడికి ప్రతిరోజు బ్రహ్మదేవుడు ఆవు రూపంలో వచ్చి ఆ పుట్టలో పాలు పోస్తూ ఉండేవాడు. అది గమనించిన ఆవుల కాపరి ఆ ఆవు మీదకు గొడ్డలి విసరడంతో ఆ ఆవును కాపాడడానికి వచ్చిన వెంకటేశ్వర స్వామి తలకు గాయం తగులుతుంది. అయితే ఆ గాయం అయితే మానిపోతుంది, కానీ దెబ్బ తగిలిన చోట వెంట్రుకలు మాత్రం రావు. అలా ఒకరోజు నీలాదేవి అనే గాంధర్వ కన్య వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి తన జుట్టును వెంకటేశ్వర స్వామికి ఇస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి, నా రూపాన్ని సరిచేసేందుకు నీ రూపాన్ని పోగొట్టుకున్నావు కదా, అయితే కలియుగంలో నా భక్తులు నా దగ్గరకు వచ్చినప్పుడు తలనీలాలు సమర్పిస్తారు, ఆ జుట్టు శక్తి నీకు వస్తుంది అని వరం ఇస్తాడు. అలా తిరుపతి వెళ్ళినప్పుడు మనం తలనీలాలను సమర్పిస్తాము. నమో వెంకటేశాయ. Please do subscribe to my channel.